ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025వ సంవత్సరం జనవరి 27వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి కనుక చూసినట్లయితే ఈ రోజు మీ యొక్క జీవితంలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. ఇక మీకు తిరుగు ఉండదనే చెప్పుకోవాలి. అయితే కుంభరాశి వారి యొక్క దినఫలాలు జనవరి 27వ తేదీ సోమవారం రోజు ఏ విధంగా ఉన్నాయి, ఎటువంటి షాకింగ్ అంశాలు మీరు చూడబోతున్నారు, అలాగే ఏ విషయాల్లో మీకు తిరుగు ఉండని ఫలితం. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా సరే పాత స్నేహాలను కాని బంధుత్వాలను కాని అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు ఈ యొక్క కుంభరాశి వారికి ఎదురవుతూ ఉంటాయి. అయితే మీ యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు అధికంగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఈ కుంభరాశి వారిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ఏ పని మొదలు పెట్టే ముందైనా సరే 1కి 4 సార్లు ఆలోచించుకొని పని మొదలు పెట్టండి. ఏకపక్ష నిర్ణయాలు మీకు మేలు చేయవు. చర్చించి తీసుకున్న నిర్ణయాలు మాత్రం మీకు శుభదాయకమైన ఫలితాలను ఖచ్చితంగా అందిస్తాయి. అయితే ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో సమస్యలను సృష్టించి పరిష్కరించే స్నేహిత వర్గం కూడా వీరికి ఉంటుంది. అయితే వీరి యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలు వచ్చినప్పుడైనా సరే కుటుంబ సభ్యుల యొక్క అండదండలు కూడా మీకు తోడుగా ఉంటాయి. కానీ కొన్ని సందర్భాల్లో ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం వీరు కొన్ని పరిస్థితులను బట్టి ఒంటరిగా మిగిలిపోవలసిన పరిస్థితులు కూడా వస్తాయి. అంటే మీకు అందరూ ఉండి కూడా ఎవరూ లేని ఒంటరిలాగా మీ యొక్క జీవితం అనేది మీకు భారంగా కనిపిస్తూ ఉంటుంది. అటువంటి పరిస్థితులు కొన్ని అనివార్య కారణాల వల్ల మీకు ఎదురవుతూ ఉంటాయి. అయితే ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం మీ యొక్క జీవితంలో నమ్మించి మోసం చేసే వ్యక్తులు కూడా మీకు ఉంటారు. గత కొన్నేళ్లుగా వారు మీ పైన కుట్రను పెంచుకున్నారు. మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వజాలని తత్వం వారికి ఉంది. మీ ఇరుగు పొరుగున ఉన్న కుటుంబ సభ్యుల్లో వారు ఉండొచ్చు, లేదా మీరు పనిచేసే చోట కూడా అటువంటి వ్యక్తులు ఉండొచ్చు. మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేరు, తట్టుకోలేరు. మీపైన ఏదో ఒకటి చెడు చేయాలని, మీకు ఏదో ఒక చెడు జరగాలని వారు ఎప్పుడూ కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. నలుగురిలో ఎప్పుడు అవకాశం దొరుకుతుందా మిమ్మల్ని అవమానపరచటానికి అని కూడా కాచుకొని కూర్చుంటారు. మీరు మీ యొక్క జీవితంలో ఏ చిన్న పొరపాటు చేసినా కానీ ఆ పొరపాటునే వారు అవకాశంగా తీసుకుంటారు. దాన్ని ఆయుధంగా మలుచుకొని మిమ్మల్ని టార్చర్ చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో శత్రువుల సంఖ్య కూడా ఎక్కువగా ఉంటుందనే చెప్పుకోవాలి. మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేని కొంతమంది వ్యక్తులు మీపైన ఎన్నో రకాల కుట్రలు చేసి మీ యొక్క జీవితంలో మీకు చెడు జరగటానికి ఎన్నో ప్రయోగాలు కూడా చేస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ వాటిని అధిగమించడానికి భగవంతుడి యొక్క ఆశీస్సులు మెండుగా మీకు తోడుగా ఉంటాయి. ఎందుకంటే మీరు చేసినటువంటి మంచి కార్యాల ఫలితాన్ని భగవంతుడు మీరు కష్టాల్లో ఉన్నప్పుడు అనుగ్రహిస్తాడు. అంటే మీరు ఏవైతే మంచి పనులు చేశారో దాని తాలూకు ఫలితం మీరు కష్టాల్లో ఉన్నప్పుడు మీకు లభిస్తుంది. ఆ ఫలితంతో మీరు అనుకున్న లక్ష్యాలను రీచ్ కాగలుగుతారు. మీకు ఎదురైనటువంటి ప్రతి సమస్యను కూడా మీరు ఛేదించగలుగుతారు. అయితే ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఈ యొక్క జనవరి 27వ తేదీ సోమవారం యొక్క దినఫలాల్లో మీ యొక్క జీవితంలో ఊహించని కొన్ని విషయాలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి ఒక పెద్ద సమస్యతో మీరు బాధపడుతున్నారు. ఆ సమస్యకి పరిష్కారం దొరకటంలో మీరు చాలా ప్రయత్నాలు చేశారు, కానీ విఫలమవుతూ వస్తున్నారు. అటువంటి ఒక పెద్ద సమస్యకు పరిష్కారం లభించబోతుంది. అంటే ఇక మీ యొక్క లైఫ్లో ఆ సమస్యకు పరిష్కారం లభిస్తుందని మీరు కలలో కూడా అనుకోలేదు. అటువంటి ఒక సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. అలాగే కుంభరాశి వ్యక్తులు ఎవరైతే ఉద్యోగార్థులు ఉన్నారో వారి కోరిక కూడా నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి ఒక మంచి ఉద్యోగ అవకాశం మీకు వస్తే బాగుండు అని కలలు కంటున్నారు. కానీ ఆ కలలు కలలుగానే మిగిలిపోతున్నాయి. ఇక నిజం కాదని కూడా మీరు ఒక నమ్మకంలోకి వచ్చేశారు. అంటే ఇక మీకు మంచి రోజులు రావు అనే ఒక డిసప్పాయింట్ లో ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. ఒక చక్కటి అవకాశం మీ ముందుకు వస్తుంది. అంటే మీరు ఇదివరకు ఏమనుకుంటున్నారంటే ఏదో ఒక చిన్న ఉద్యోగం వచ్చినా పర్వాలేదు అనుకుంటున్నారు. కానీ మీరు ఆశించిన దానికంటే కూడా ఎక్కువ ప్యాకేజ్తో మీకు ఉద్యోగం లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికి సంబంధించినటువంటి శుభవార్తను ఈ యొక్క జనవరి 27వ తేదీ సోమవారం యొక్క దినఫలాల్లో మీరు వినబోతున్నారు. అలాగే ఉద్యోగస్తులకి కూడా సానుకూల ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఇది వరకు మీ యొక్క శ్రమను మీ యొక్క పై అధికారులతో సహా మీ కార్యాలయంలో ఏ ఒక్కరూ కూడా గుర్తించలేదు. కానీ ఈ రోజు దినఫలాల్లో మీరు చేసినటువంటి ఒక మంచి పని మీ కార్యాలయానికి ఒక మంచి గుర్తింపును తీసుకుని వస్తుంది. ఈ కారణంగా మీ కార్యాలయంలో ప్రతి ఒక్కరూ మీ యొక్క పై అధికారులతో సహా మిమ్మల్ని ప్రశంసించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మీ యొక్క ఉద్యోగ జీవితంలో మీకు తిరుగు ఉండదనే చెప్పుకోవాలి. అలాగే ఎవరైతే ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో, ఆదాయ మార్గాలు పెంచుకోవటం కోసం చాలా కాలంగా అన్వేషిస్తున్నారో వారి కోరిక కూడా నెరవేరబోతుంది. ఒక చక్కటి ఆదాయ మార్గం మీకు లభించబోతుంది. ఇక నుండి మీ యొక్క జీవితంలో మీకు తిరుగు ఉండదనే చెప్పుకోవాలి. అలాగే కుంభరాశి జాతకులు ఎవరైతే చాలా కాలం నుండి కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారో, అంటే కుటుంబ సభ్యుల మధ్య విభేదాల కారణంగా మీరు మానసికంగా నలిగిపోతూ ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా మీ సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. కుటుంబ సమస్యలు అన్ని కూడా తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల మధ్య సత్సంబంధాలు ఏర్పడతాయి. కుటుంబ జీవితం అద్భుతంగా సాగిపోతుంది. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు ఈ యొక్క జనవరి 27వ తేదీ సోమవారం యొక్క దినఫలాల్లో కనిపిస్తున్నాయి. ఇక మీకు తిరుగు ఉండదనే చెప్పుకోవాలి. కానీ భవిష్యత్తులో మాత్రం మీకు మీ యొక్క శత్రువుల కారణంగా కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మిమ్మల్ని నమ్మించి మోసం చేయటానికి కొంతమంది వ్యక్తులు ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఈ అంశాల్లో భవిష్యత్తులో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ నూతన పని తలపెట్టే ముందైనా సరే మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అలాగే ఎవరు పడితే వారిచ్చిన సలహాలు పాటించకండి. ఎవరైనా మీకు సలహా ఇస్తే కనుక వారు మీ యొక్క మంచిని కోరుకునే వ్యక్తులా లేదా చెడును కోరుకునే వ్యక్తులా అనే విషయంపై మీకు పూర్తి క్లారిటీ ఉండాలి. ఒకవేళ వారు మీ చెడును కోరుకునే వ్యక్తులైతే కనుక వారిని పూర్తిగా దూరం పెట్టేయటమే ఉత్తమం. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో ఈ యొక్క జనవరి 27వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు చాలా వరకు సానుకూలంగా కనిపిస్తున్నాయి. ఇక మీకు తిరుగు ఉండదనే చెప్పుకోవాలి. ఆర్థిక పరంగా, వృత్తిపరంగా మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు చూస్తారు. కానీ చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. ఏదైనా అనారోగ్య సమస్య వచ్చినప్పుడు వెంటనే వైద్యుని సంప్రదించడం కానీ లేదా ఏవైనా హోమ్ రెమెడీస్తో ఆ యొక్క ప్రాబ్లంని సాల్వ్ చేసుకోవటానికి ప్రయత్నం చేయటం కానీ చేయండి. అజాగ్రత్తగా అశ్రద్ధ చేసినట్లయితే కనుక సమస్య తీవ్రత పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోండి. కుంభరాశి వారు నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. ఏ పరిస్థితుల్లో కూడా శని భగవానుణ్ణి మీరు నిందించకూడదు. శని స్తోత్రం పారాయణ చేయండి. నలుపు రంగులో ఉండే వస్తువులు కానీ, వస్త్రాలు కానీ, లేదా నలుపు రంగులో ఉండేటటువంటి ఆహార ధాన్యాలు కానీ పేదలకు దానంగా ఇవ్వండి. చక్కటి ఫలితాలైతే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. చూశారు కదండి కుంభరాశి వారికి జనవరి 27 సోమవారం యొక్క దినఫలాలు ఏ విధంగా ఉంటాయి, వారి యొక్క జీవితంలో ఏం జరగబోతుంది, అలాగే వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.